Hello guys, welcome back to R K Explore Telugu channel. ఈ వీడియోలో మనం ఏం తెలుసుకోబోతున్నామంటే, ఫస్ట్ అయితే కస్టమర్ చెప్పిన ఇన్ఫర్మేషన్ అయితే మీకైతే చెప్తాను. కస్టమర్ కంప్లైంట్ ఏమంటే, చిన్నగా ఆయిల్ అనేది లీక్ అవుతానింది. వెహికల్ అనేది డ్రైవ్ చేసి తర్వాత ఇంటి దగ్గర పెట్టినప్పుడు, సైడ్ స్టాండ్ వేసినప్పుడు ఆయిల్ అనేది డ్రాపులు డ్రాపులుగా ఆయిల్ అనేది కారుతూ ఉంది అనేసి చెప్పాడు. దానికోసం మా టెక్నీషియన్ ఏమంటే ఇక్కడ హెడ్లో, తర్వాత బ్యాక్ సైడ్ గేర్ బాక్స్ దగ్గర ఇవంతా చెక్ చేశాడు. తర్వాత ఏమిటి, కిక్కర్ దగ్గర ఆయిల్ అనేది లీక్ అవుతా ఉన్నింది. ఈ విధంగా ఏమిటి, క్లచ్ అనేది ఓపెన్ చేసి చూస్తే ఫుల్ ఫుల్ పార్ట్స్ అంతా ఏమిటి అరిగిపోయినాయి. ఫుల్ పార్ట్స్ అంతా ఏమిటంటే ఈ ఒక్క చిన్న ప్రాబ్లం వల్ల దాంట్లో ఉన్న పార్ట్స్ అన్నీ పోయినాయి. అది ఎలా పోయినాయి అనేసి మీకైతే చూపిస్తాను చూడండి. ఇప్పుడైతే ఆ పార్ట్స్ అన్నీ చేంజ్ చేయాలి. ఏ ఏ పార్ట్స్ పోయినాయి, తర్వాత ఈ చిన్న ఆయిల్ సీల్ అనేది వస్తుంది. ఈ ఆయిల్ సీల్ అనేది ఫిఫ్టీ రూపీస్ అనేది అవుతుంది. ఇది చాలా రోజుల నుంచి ఆయిల్ అనేది లీక్ అవ్వడం వల్ల ఏమిటో ఇంజిన్లో ఆయిల్ అంతా ఇక్కడ డ్రాప్ అనేది అయిపోయింది. ఇలాగ ఏమిటి ఇంజిన్లో కూడా ఆయిల్ అనేది తగ్గిపోయింది. ఇక్కడ ఉన్న ఆయిల్ సీల్ అనేది పోవటం వల్ల మీకు చూపిస్తాను చూడండి. ఫుల్ అంతా ఇదంతా ఆయిల్ అనేది స్ప్రెడ్ అయిపోయింది. ఈ ఆయిల్ అంతా స్ప్రెడ్ అయిపోయింది. ఈ ఆయిల్ అంతా స్ప్రెడ్ అయ్యేసి దాంట్లో ఉన్న పార్ట్స్ అన్నీ కొన్ని కొన్ని పార్ట్స్ అన్నీ వెళ్ళిపోయినాయి. అయితే ఇప్పుడు ఆ స్పేర్ పార్ట్స్ అన్నీ చేంజ్ చేయాలి. ఈ ఒక్క ఆయిల్ సీల్ వల్ల ఏమిటి ఇంజిన్లో ఆయిల్ అనేది క్వాంటిటీ తగ్గిపోయి ఉంటుంది. తర్వాత ఇక్కడ ఉన్న స్పేర్ పార్ట్స్ అన్నీ పోయినాయి. ఈ రోలర్స్ అనేవి మామూలుగానే రన్నింగ్లో వైబ్రేషన్ సౌండ్ వస్తూ ఉంటే ఇవైతే చేంజ్ చేసుకోవాలి. ఇవంతా ఫుల్ ఆయిల్ అయితే అయిపోయినాయి. చేతికి అలాగనే మెత్తుకుంటా ఉంది, మీరే చూస్తున్నారు కదా. ఈ విధంగా అయిపోయింటే మీ వెహికల్కి అయితే రోలర్స్ అనేవి చేంజ్ అనేది చేయాలి. దాంతోపాటుగా ఏమిటి రోలర్స్ ప్లేస్, అవి కూర్చునే ప్లేస్ రోలర్స్ గడ్డ అంటాము. ఆ రోలర్స్ గడ్డ అనేది పోయింది. దాంతోపాటుగా చూడండి, ఆయిల్ లీక్ అవుతూ ఉండటం వల్ల బెల్ట్ అనేది దాంట్లోనే అక్కడే నానిపోయి ఫుల్ ఈ విధంగా అయిపోయింది. ఈ బెల్ట్ అనేది ఈ విధంగా అయిపోయినప్పుడు ఏమైనా రన్నింగ్లో పోతా పోతా పట్టేసినా లేదంటే కట్ అయిపోయినా వెహికల్ అనేది మూవింగ్ అనేది కాకుండా అయిపోతుంది. ఆ చిన్న ప్రాబ్లం వల్ల ఏమిటి ఈ బెల్ట్ అనేది వెళ్ళిపోయింది. చూడండి, దాన్ని అదిమినప్పుడు ఏమిటి నెమ్ము లాగా ఫుల్ ఆయిల్ అనేది వస్తూ ఉన్నింది. చూడండి మీరే ఆయిల్. ఇలాగనే ఇంకా ఒక టూ మంత్స్ లేదా హండ్రెడ్ కిలోమీటర్స్ ఇలాగనే డ్రైవ్ చేసింటే ఇంజన్లో ఉన్న ఆయిల్ అంతా వెళ్ళిపోయేసి ఇంజన్ సీజ్ అయ్యే అవకాశం అయితే వచ్చిండు. ఈ ప్రాబ్లం అయితే ఇప్పుడు త్వరగా తీసుకురావటం వల్ల మా దగ్గరికి చిన్న ప్రాబ్లమే కానీ పెద్ద ఇష్యూ అనేది చేస్తుంది. ఈ చిన్న ప్రాబ్లం వల్ల ఆయిల్ అనేది లీక్ అవ్వటం వల్ల ఇప్పుడైతే ఈ వెహికల్కి అయితే ఆ రెండు ఆయిల్ సీల్ అనేవి చేంజ్ చేస్తున్నాము. అక్కడున్న ఆయిల్ సీల్ ఏమిటి, ఇంజన్ లోపల ఇంజన్ లోపల ఉన్న ఆయిల్ని ఈ పక్క క్లచ్ క్లచ్లో ఆయిల్ లీక్ అనేది కాకుండా ఉండడానికి అయితే ఆయిల్ సీల్ అయితే ఇచ్చారు. మన vehicle engine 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 pickup వెహికల్కి ఇంజన్ నుంచి కనెక్షన్ అయితే అక్కడే ఉంటుంది. ఆ బెల్ట్ అనేది రన్నింగ్ చేయడానికి వీల్ కనెక్షన్ అయితే అక్కడే ఉంటుంది ఆయిల్ సీలు. ఈ బ్రేక్ లైనింగ్స్ కూడా పోయినాయి, హార్డ్ అయితే అయిపోయినాయి. ఇవి కూడా చేంజ్ చేస్తున్నాము.
ఈ క్లచ్ లైనింగ్స్ కూడా అరిగిపోయినాయి. తర్వాత బేరింగ్స్ కూడా పోయినాయి. కొంత ఆయిల్ అంతా ఆయిల్ ఉంటే ఫ్రీనే ఉంటుంది, బట్ ఏమిటి రన్నింగ్లో వైబ్రేషన్ అనేది వస్తుంది అని చెప్పారు. అందుకోసం ఏంటి వీటి బేరింగ్స్ కూడా చేంజ్ చేస్తున్నాము. వీటికైతే ఆయిల్ లీక్ లీకేజ్ అవ్వటం వల్ల ప్రాబ్లం అయితే ఏం లేదు, ఇంకా స్మూత్ అనేది అయి ఉంటుంది. బట్ ఏమంటే క్లచ్ లైనింగ్స్ అనేవి పోయినాయి ఆ ఆయిల్ లీక్ అవటం వల్ల. తర్వాత ఈ స్పేర్ పార్ట్స్ అన్ని ప్రజెంట్ అయితే చేంజ్ చేస్తున్నాము. ఇలాగ మీ వెహికల్ ఏదైనా ఆయిల్ అనేది లీక్ అవుతూ ఉంటే మీరు దగ్గరలో ఉన్న కస్టమర్ దగ్గరలో ఉన్న షోరూమ్ దగ్గరకో లేదా మీ దగ్గరలో ఉన్న టెక్నీషియన్ దగ్గరకో తీసుకువెళితే ఈ ప్రాబ్లం అనేది త్వరగా సాల్వ్ అనేది అవుతుంది. లేదంటే చిన్న ప్రాబ్లం పెద్ద ఇష్యూ అనేది చేస్తుంది. కాబట్టి ఈ వీడియో ఏమన్నా చూస్తూ ఉంటే మీ వెహికల్కి ఏమైనా ఆయిల్ అనేది కారుతూ ఉంటే చెక్ చేసుకోవాలి త్వరగా, లేదంటే పెద్ద ఇష్యూ అవుతుంది. కాబట్టి ఈ వీడియో మీకైతే నచ్చిన నచ్చింది అనుకుంటున్నాను. ఇలాంటి వీడియోస్ కోసం మన ఆర్కే ఎక్స్ప్లోర్ తెలుగు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. మీ వెహికల్స్ ఏమన్నా ప్రాబ్లం ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇదైతే బెండెక్స్, మనము సెల్ఫ్ యూజ్ చేసినప్పుడు ఈ ఈ బెండెక్స్ వల్లనే మన వెహికల్ అనేది స్టార్ట్ అవుతుంది. ఇంజన్కి తర్వాత సెల్ఫ్ మోటార్కి ఇది ఒక కనెక్షన్ లాగా. ఇది ఎలాగ వర్క్ అవుతుంది అనేసి నేనైతే లాంగ్ వీడియో కూడా చేస్తాను. మీరు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఎలాంటి వీడియోస్ చేయాలి అనేసి. మంచి మంచి కంటెంట్స్ అయితే కస్టమర్లకి అయితే నచ్చుతున్నాయి, మీకు కూడా నచ్చింది అనుకుంటున్నాను. సబ్స్క్రైబ్ అయితే చేయండి. ఇలాంటి వీడియోస్ కోసం మన ఆర్కే ఎక్స్ప్లోర్ తెలుగు ఛానల్ని సపోర్ట్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ఇంకా చాలా మిస్సింగ్ ప్రాబ్లం, చైన్ స్ప్రాకెట్ ఎన్ని రోజులకు మే మార్చాలి, మెయింటెనెన్స్ ఎలాగ చేసుకోవాలి, ఫుల్ సర్వీస్ వీడియోస్ అన్నీ ఉన్నాయి, చూసి ఎంజాయ్ చేయండి. సబ్స్క్రైబ్.